మాట్లాడ మాట్లాడితే.
మూడో ఇక్కడ కెమెరా చూస్తే ఏమైనా దొరికిందా?
అది ఎడుట కిరీటం చూసి ఇట్లా లోపలికి.
పెట్టిన ఇంకా తీయలేము.
నేడు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం గంభీర్పూర్ గ్రామంలో ఎల్లమ్మ ఆలయంలో దొంగతనం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి ఆ, తాళాలు పగలగొట్టి ఎత్తుకెళ్ళడం జరిగింది. దీని విషయమై దుబ్బాక ఎస్ఐ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి దర్యాప్తు చేసి తగిన చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ, ఆలయంలో సంబంధించిన మన దేవికి సంబంధించిన కిరీటము ప్లస్ మా తప్పు మాణిక్యాలు, శటగోపము, ఆ, ఒకటి వెండి చెంబు మొత్తం కలిసి ఉమ్, పుస్తే మట్టెలు ఒక అర్ధ తులం ఉంటాయి. ఆ, రెండు కిలోల దాకా ఆ, వెండి వస్తువులు ఉంటాయి. అవన్నీ దొంగతనం జరిగింది. కాబట్టి మేము దుబ్బాక పిఎస్లో దర్యాప్తు గురించి ఫిర్యాదు చేయడం జరిగింది.